హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. Please like and subscribe. మరి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, ఈరోజు మన వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో శతాబ్దాల షేక్స్పియర్ రాసినటువంటి వినూత్న నాటకం, ఒక జీవితం యొక్క అర్థాన్ని తెలిపే ఒక భావోద్వేగాల మనుషుల కథ హామ్లెట్. హామ్లెట్ అనే నాటకం సారాంశం, ఇతివృత్తం ఈరోజు తెలుసుకుంటాం. ఫ్రెండ్స్, మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందిగా కోరుతూ ఉన్నాను. మనం వీడియోలోకి వెళ్దాం. పంచ్ డైలాగ్ అన్న మాట ఇప్పుడు సినిమాల్లో వింటున్నాం, కానీ ఒకప్పుడు వాటిని మించిన డైలాగులు నాటకాల్లో పేలేవి. ఆంగ్లంలో అలా వందల ఏళ్ళైనా ప్రజాదరణ పొందుతూనే ఉన్నవి షేక్స్పియర్ రాసిన డైలాగులు. ముఖ్యంగా హ్యామ్లెట్లోని "To be or not to be, that is the question" అయితే చెప్పనే అక్కర్లేదు. అలాంటి డైలాగులకు అభిమానుల స్పందన ప్రత్యక్షంగా చూడాలంటే ఇంగ్లాండ్ వెళ్లాల్సిందే. లండన్లోని షేక్స్పియర్స్ గ్లోబ్ థియేటర్లో ఇప్పటికీ తరచుగా ఈ నాటకాలు ప్రదర్శితమవుతూనే ఉన్నాయి. అంతేకాకుండా the royal షేక్స్పియర్ కంపెనీ ఏటా ఫిబ్రవరిలో మొదలుపెట్టి 3 నెలల పాటు షేక్స్పియర్ నాటకాలతో టూర్ నిర్వహిస్తోంది. వచ్చే ఏడాది అనగా 2026 టూర్కి అప్పుడే టికెట్ల బుకింగ్ కూడా మొదలైపోయిందంటే వాటికి ఎంత ఆదరణ లభిస్తుందో ఊహించవచ్చు. శతాబ్దాల షేక్స్పియర్ గారు ఇంటి పేరుతోనే పేరొందిన షేక్స్పియర్ అసలు పేరు విలియం. స్ట్రాట్ఫర్డ్ అనే ప్రాంతంలో 1564లో పుట్టాడు. అక్కడే పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు వ్యాపారంలో తండ్రి ఇబ్బందులను చూసి చదువు మానేసి ఉద్యోగం చేయాలన్న ఆశతో కలల నగరం లండన్ చేరుకున్నారు. మొదట నాటకశాల బయట గుర్రాల కాపలాదారుడిగా, ఆ తర్వాత నటుడిగా, నాటక రచయితగా మారారు. 39 నాటకాలతో పాటు పలు కవితలు రాశారు. ప్రపంచ సాహిత్యంలో దేదీప్యమానంగా వెలిగిన నాటకాల్లో హ్యామ్లెట్ ఒకటి. 1623లో మొదటిసారి ప్రచురితమైన ఈ నాటకం 400 ఏళ్ళైనా ఇప్పటికీ అదే ఆదరణ పొందుతోంది.
ఆ రోజుల్లో ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ లాంటి ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో చదువుకున్న రచయితల నాటకాలు లండన్ నగరంలో ఆడుతుండేవి. ఆ విశ్వవిద్యాలయాలు పక్కనే ఉన్న షేక్స్పియర్ ఏనాడు వాటిని సందర్శించలేదు. అతని చదువంతా నాటకశాలకు వచ్చిపోయే ప్రేక్షకుల వేషభాషలు, నడక, నడతలు చూసి నేర్చుకున్నదే. కొన్ని చారిత్రక నాటకాలు రాసిన తరువాత షేక్స్పియర్ విషాదాంత నాటకాలు ఎంచుకోవడానికి కారణం నాటి ఉన్నత శ్రేణి ప్రేక్షకులు వాటిని ఇష్టపడటమే. అరిస్టాటిల్ తన రచన ది పొయిటిక్స్లో ఉన్నత వర్గ ప్రేక్షకులు ట్రాజడీలను చూసి కన్నీరు కార్చడానికి ఇష్టపడతారని రాశాడు. అప్పటికే విద్యావంతులైన రచయితలు అతన్ని అనుసరిస్తూ ఉన్నారు. షేక్స్పియర్ కూడా అదే బాటలో పయనించాడు. హ్యామ్లెట్ నాటకం ప్రారంభానికి ముందే డెన్మార్క్ రాజు చనిపోతాడు. అతడి కుమారుడైన యువరాజు హ్యామ్లెట్ కథ అది. ఆ విషాదగాథను చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు ప్రేక్షకులు, పాఠకులు హ్యామ్లెట్ అభిమానులుగా మారిపోతారు. అతడి కష్టాలు చూసి కన్నీరు కారుస్తారు. అలా హ్యామ్లెట్ ప్రేక్షక లోకానికి ప్రీతిపాత్రమైన పాత్ర అయ్యాడు. మానవ జీవితం సుఖదుఖాల సమ్మేళనమని నమ్మిన షేక్స్పియర్ ట్రాజడీలో కామెడీని కలిపాడు. షేక్స్పియర్ నాటకాల మీద ఎన్నో పరిశోధనలు జరిగాయి, నేటికి జరుగుతున్నాయి. సమాజాన్ని పరిశీలించి రాశాడు కాబట్టే షేక్స్పియర్ మహారచయిత అయ్యాడు. ఆయన రచనల్లో అన్ని సామాజిక శాస్త్రాలు తొంగి చూస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏస్థెటిక్ ఇంట్రో ఫర్ హ్యామ్లెట్ చూద్దాం. మరి హ్యామ్లెట్ నాటకం యొక్క సౌందర్యభరితమైన పరిచయం ఇప్పుడు నేను మీకు చేస్తూ ఉన్నాను. ఒక నిశ్శబ్దమైన రాత్రి డెన్మార్క్ రాజ్యపు 1000 కోట్ల మధ్య చీకటి తన రెక్కలు విప్పింది. మంచుతో కప్పబడిన కోట గోడలపై ఒక ఆత్మ తిరుగుతున్నది. రాజ్యపు మూలాల నుంచి పతనం మొదలవుతుంది. కానీ అది రాజ్యంలో కాకుండా మనిషి మనసులో మొదలవుతుంది. ఇది ప్రేమ కోసం కాదు. ఇది కేవలం ప్రతీకార కథ కాదు. ఇది ప్రశ్నల నాటకం. జీవించాలా లేక చనిపోవాలా? న్యాయం అంటే ఏమిటి? మనం మనలను నమ్మగలమా? హ్యామ్లెట్ అనేది ఒక నాటకం మాత్రమే కాదు. ఇది జీవితం యొక్క అద్దం. భావోద్వేగాల తుఫానులో తేలియాడే మనుషుల కథ. ద్రోహం, ప్రేమ, సందేహం, త్యాగం, మరణం అన్నీ ఒకే వేదికపై మేళవించిన శాశ్వత నాటకం. హ్యామ్లెట్ పాత్ర పరిచయం. హ్యామ్లెట్ యువరాజు కాదు, ఒక తత్వవేత్త.
అతని చేతిలో ఖడ్గం ఉన్న గుండెల్లో ప్రశ్నల బాణం. అతని హృదయం నిండినది తండ్రి మరణమైన రంధ్రాలతో. అతని మాటల్లో వినిపించేది బాధ, బాధ్యత, వేదన. హ్యామ్లెట్ ఒక భావోద్వేగాల అగ్గిపుల్ల. ప్రేమించేవాడే గాయపరచగలడు, న్యాయం కోరేవాడే అన్యాయాన్ని చేయగలడు. తండ్రి ఆత్మ పిలుస్తుంది ప్రతీకారం కావాలంటూ, కానీ హృదయం అడుగుతుంది నిజం ఎక్కడ ఉందని. వాడు పిచ్చివాడిలా నటిస్తాడు, కానీ అందులోనే నిజమైన మేధస్సు మెరుస్తుంది. వాడు ఒంటరిగా నిలబడతాడు, ఒక తారగా చీకటిలో. అతను చివరికి మిగిలేది ఒక ప్రశ్న మాత్రమే: తాను ఏమీ చేయలేకపోయాడా, లేక తానే ఎక్కువ చేశాడా? విలియం షేక్స్పియర్ రచించిన హ్యామ్లెట్ నాటకం ప్రపంచ నాటక సాహిత్యంలో అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు విశ్లేషణకు లోనైన రచనలలో ఒకటి. ఈ నాటకం అనేక అవార్డులు, ప్రత్యేక గుర్తింపులు పొందింది మరియు అనేక ఆసక్తికరమైన అరుదైన విషయాలు కలిగి ఉంది. అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. సినిమా మరియు రంగస్థల అవార్డులు. లారెన్స్ ఒలివియర్ 1948లో హ్యామ్లెట్ పాత్రలో నటించి ఉత్తమ నటుడిగా అకాడమీ అవార్డు, ఆస్కార్ గెలుచుకున్నారు. ఇతను తన దర్శకత్వంలో నటించి ఆస్కార్ గెలిచిన తొలి నటుడు. రాల్ఫ్ ఫైన్స్ 1995లో బ్రాడ్వేలో హ్యామ్లెట్ పాత్రలో నటించి టోనీ అవార్డు గెలుచుకున్న ఏకైక నటుడు. కెనెత్ బ్రౌనా 1996లో హ్యామ్లెట్ నాటకాన్ని పూర్తి రూపంలో సినిమాగా రూపొందించి నటించి విమర్శకుల ప్రశంసలు పొందారు. ఇక ప్రత్యేక ప్రదర్శనలు. క్రోన్బర్గ్ కోట, ఎల్సినోర్, డెన్మార్క్లోని ఈ కోటలో 1816 నుండి హ్యామ్లెట్ నాటకం ప్రదర్శనలు జరుగుతున్నాయి. 2009లో జూడ్ లా ఈ కోటలో హ్యామ్లెట్ పాత్రలో నటించారు. 1607లో సముద్రంలో ప్రదర్శన. ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన the dragon అనే నౌకపై సియరా లియోన్ తీరంలో హ్యామ్లెట్ నాటకం ప్రదర్శించబడింది. అరుదైన మరియు ఆసక్తికరమైన మరికొన్ని విషయాలు చూద్దాం. ఈ నాటక విశేషాలు. షేక్స్పియర్ యొక్క అతి పొడవైన నాటకం ఇది. హ్యామ్లెట్లో సుమారు 4042 పంక్తులు ఉన్నాయి. ఇది షేక్స్పియర్ రచించిన 38 నాటకాలలో అతి పొడవైనది. హ్యామ్లెట్ పాత్రలో అత్యధిక సంభాషణలు. హ్యామ్లెట్ పాత్రకు 1506 పంక్తులు ఉన్నాయి. ఇది షేక్స్పియర్ రచనలలో ఏ పాత్రకైనా అత్యధికం. షేక్స్పియర్ పాత్రధారి. షేక్స్పియర్ స్వయంగా హ్యామ్లెట్ నాటకంలో హ్యామ్లెట్ తండ్రి ఆత్మ పాత్రను పోషించినట్లు భావించబడుతుంది.
యోరిక్ యొక్క అసలైన కపాలం. పాలిష్ సంగీతకారుడు యాండ్రో చెకోస్కీ తన మరణానంతరం తన కపాలాన్ని రాయల్ షేక్స్పియర్ కంపెనీకి దానం చేశారు. 2008లో డేవిడ్ టెనంట్ హ్యామ్లెట్ నాటకంలో యోరిక్ పాత్రలో ఈ కపాలాన్ని ఉపయోగించారు. క్లింగాన్ భాషలో అనువాదం. హ్యామ్లెట్ నాటకం 75 కంటే ఎక్కువ భాషలలో అనువాదం చేయబడింది. ఇందులో స్టార్ ట్రెక్లోని క్లింగాన్ భాష కూడా ఉంది. The lion కింగ్తో పోలికలు. డిస్నీ యొక్క 1994 చిత్రం the lion king కథా నిర్మాణం హ్యామ్లెట్ నాటకంతో సారూప్యత కలిగి ఉంది. ఇద్దరు కథానాయకులు తమ తండ్రుల మరణం తరువాత ప్రతీకారం తీర్చుకోవడం, స్నేహితుల సహాయం మరియు తండ్రి ఆత్మ దర్శనం వంటి అంశాలు ఇరువురిలో ఉన్నాయి. ప్రముఖ హ్యామ్లెట్ పాత్రధారులు ఎవరో చూద్దామా మరి? జాన్ గిల్గుడ్ హ్యామ్లెట్ పాత్రను 500 కంటే ఎక్కువసార్లు ఈయన పోషించారు. 20వ శతాబ్దంలో ఈ పాత్రకు ప్రమాణంగా నిలిచారు ఈయన. తర్వాత డేవిడ్ టెనంట్ 2008లో రాయల్ షేక్స్పియర్ కంపెనీ ప్రదర్శనలో హ్యామ్లెట్ పాత్రలో నటించారు. ఈ ప్రదర్శనలో యోరిక్ పాత్రకు యాండ్రే చెకోస్కీ యొక్క అసలైన కపాలాన్ని ఉపయోగించారు. ఇథాన్ హాక్ ఈయన 2000లో న్యూయార్క్ నగరంలో ఆధునికీకృత హ్యామ్లెట్ చిత్రంలో 29 ఏళ్ల వయసులో హ్యామ్లెట్ పాత్రలో నటించారు. ఇది హ్యామ్లెట్ పాత్రకు అనుకూల వయస్సు. ఇయాన్ మెక్లెన్ 2024లో 85 ఏళ్ల వయసులో హ్యామ్లెట్ పాత్రలో నటించారు. ఇది వయస్సు మరియు లింగ పరిమితులను అధిగమించిన ప్రదర్శనగా నిలిచింది. హ్యామ్లెట్ పూర్తి కథా సారాంశం మీకోసం. అంకం 1, ఆత్మదర్శనం. డెన్మార్క్ రాజధాని ఎల్సినోర్ కోట వద్ద రాత్రి పహరా సమయంలో ఒక రహస్యమైన ఆత్మ కనిపిస్తుంది. అది గతరాజు హ్యామ్లెట్ ఆత్మగా అనుమానం కలుగుతుంది. యువరాజు హ్యామ్లెట్ను ఆత్మను చూడమని స్నేహితులు హొరాటియో మరియు మార్సెలస్ పిలుస్తారు. ఆత్మ యువరాజు హ్యామ్లెట్కు ప్రత్యక్షమై తన సోదరుడు క్లాడియస్ తనను మత్తు కలిపిన ద్రవంతో చంపి సింహాసనం దక్కించుకున్నాడని, అతని భార్య గర్ట్రూడ్ను పెళ్లి చేసుకున్నాడని వెల్లడిస్తుంది. ఆత్మ ప్రతీకారం కోరుతుంది. అంకం 2, సంక్షోభం మరియు నటన. హ్యామ్లెట్ ఆత్మ మాటలపై నమ్మకంతో కాకుండా సందేహంతో గడుపుతాడు. నిజం తెలిసేంత వరకు నటించేందుకు, వెర్రితనంగా ప్రవర్తించేందుకు నిర్ణయించుకుంటాడు. అతని ప్రవర్తన గమనించిన రాజు క్లాడియస్, రాణి గర్ట్రూడ్, అతని చిన్ననాటి మిత్రులు రోసెన్క్రాంజ్ మరియు గిల్డెన్స్టెర్న్ను పిలిపించి హ్యామ్లెట్ పట్ల గమనించమంటారు. హ్యామ్లెట్ ఒక నాటక మండలిని పిలిపించి మౌస్ ట్రాప్ అనే నాటకం వేయించగా అందులో రాజును చంపే దృశ్యాన్ని జోడిస్తాడు. క్లాడియస్ స్పందన ద్వారా అతని అపరాధం నిరూపించాలన్న ఉద్దేశంతో. నాటకం సమయంలో క్లాడియస్ భయంతో లేచి బయటికి వెళ్తాడు. హ్యామ్లెట్కు నిజం తెలుస్తుంది. క్లాడియస్ దోషి. అంకం 3, మర్డర్ మరియు మార్గం తలకిందులవుతుంటుంది. గుర్తింపు వచ్చిన తరువాత హ్యామ్లెట్ తన తల్లి గర్ట్రూడ్ను ఎదుర్కొంటాడు. ఆ సమయంలో గదిలో దాగి ఉన్న పోలోనియస్ను హ్యామ్లెట్ పొరపాటుగా క్లాడియస్ అనుకుని ఖడ్గంతో చంపేస్తాడు. ఈ హత్యతో రాజు హ్యామ్లెట్ను ఇంగ్లాండ్కు పంపిస్తూ అక్కడ అతన్ని చంపేలా గేమ్ ఆడతాడు. అంకం 4, ప్రతీకారం కూడబట్టిన విషాదం. పొలోనియస్ మరణంతో అతని కుమారుడు లార్టిస్ డెన్మార్క్కు తిరిగి వస్తాడు. క్లాడియస్ అతనిని ప్రోత్సహిస్తూ హ్యామ్లెట్పై ప్రతీకారం తీర్చుకోవాలని ఒప్పిస్తాడు. ఓఫెలియా హ్యామ్లెట్ను ప్రేమించిన అమ్మాయి. తండ్రి మరణంతో మనస్తాపానికి లోనై జలాశయంలో మునిగి చనిపోతుంది. హ్యామ్లెట్ మధ్యలో తిరిగి డెన్మార్క్కి వస్తాడు. అనుకోకుండా ఓ శ్మశానంలో యోరిక్ అనే జోకర్ కపాలాన్ని చూసి జీవితం, మరణం గురించి తత్వచింతనలో నిమగ్నమవుతాడు. అంకం 5, అంతిమ ధ్వంసం. రాజు క్లాడియస్ లార్టీస్తో కలిసి హ్యామ్లెట్ను చంపేందుకు ఓ ఖతర్నాక్ పథకం వేస్తాడు. ఇద్దరు తలార్పు యుద్ధం అనగా స్వార్డ్ డ్యూయల్ చేయాలి, కత్తి యుద్ధం అన్నమాట. లార్టీస్ తల్వార్కు విషం పూయబడి ఉంటుంది. పైగా హ్యామ్లెట్ గెలిస్తే తాగే గ్లాసులో కూడా విషం కలిపి ఉంచుతారు. యుద్ధం ప్రారంభమవుతుంది. కానీ విషం తాగేది గర్ట్రూడ్ అవుతుంది. తల్లే చనిపోతుంది. తలవార్లు మారిపోతాయి. లార్టీస్ హ్యామ్లెట్ను గాయపరుస్తాడు. కానీ తానే ఆ విష తల్వారుతో గాయపడి అతని అపరాధాన్ని ఒప్పుకుంటాడు. హ్యామ్లెట్ తన చివరి శక్తితో క్లాడియస్ను చంపుతాడు. అతనిపై తల్వారు ప్రయోగించి విషపూరిత పానీయం అతనికి తాగిస్తాడు. హ్యామ్లెట్ తన మరణం సమీపంలో ఉన్నాడు. అతను హొరాటియోకి తన కథను చెప్పమని కోరుతూ మరణిస్తాడు. నాటకం చివరిలో నార్వే ప్రిన్స్ ఫోర్టిన్ బ్రాస్ కోటకు చేరుకొని హ్యామ్లెట్కు రాజసం కలిగిన అంత్యక్రియలు జరపమని ఆదేశిస్తాడు. ఈ కథ ఇది నాటక సారాంశం చూద్దాం. హ్యామ్లెట్ అనేది ప్రేమ, అన్యాయం, ప్రతీకారం, సందేహం, నిజం, అబద్ధం మధ్య పోరాటం.
అన్నీ మానవ హృదయంలో ఎలా రగులుతాయో చూపించే గొప్ప నాటకం. ఇందులోని ప్రసిద్ధమైన సంభాషణ "To be or not to be" సాక్షాత్తు జీవితంపై తత్వమైన ప్రశ్నలు లేవనెత్తుతుంది. ఇది విలియం షేక్స్పియర్ రచించిన హ్యామ్లెట్ నాటకం నుండి 12 ముఖ్యమైన సన్నివేశాలు మరియు వాటిలో హ్యామ్లెట్ పాత్రలోని ప్రసిద్ధ సంభాషణలు, అనగా సోలిలోక్విలు తెలుగులో మీకోసం. మొదటి అంకం 1, సన్నివేశం 2, హ్యామ్లెట్ యొక్క తొలి సోలిలోక్వి. సందర్భం: హ్యామ్లెట్ తన తండ్రి మరణం మరియు తల్లి గెట్రూడ్ తన మామ క్లాడియస్ను త్వరగా వివాహం చేసుకోవడం వల్ల కలిగిన బాధను వ్యక్తీకరిస్తాడు. సంభాషణ: ఓహ్, ఈ మాంసం కరిగిపోవాలని ఎంతగానో కోరుకుంటున్నాను. జీవితం ఎందుకు ఇలా బాధాకరంగా ఉంది? రెండవ అంకం 1, సన్నివేశం 5, ఆత్మతో హ్యామ్లెట్ సంభాషణ. సందర్భం: హ్యామ్లెట్ తన తండ్రి ఆత్మను కలుసుకుంటాడు. అది తన మరణానికి క్లాడియస్ కారణమని చెబుతుంది. సంభాషణ: ఓహ్, నా తండ్రి ఆత్మ, నేను నీ ప్రతీకారం తప్పకుండా తీర్చుతాను. మూడవ అంకం 2, సన్నివేశం 2, హ్యామ్లెట్ యొక్క రెండవ సోలిలోక్వి. సందర్భం: హ్యామ్లెట్ తన చర్యలపై సందేహంతో బాధపడుతూ తన తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. సంభాషణ: నాటకం ద్వారా రాజు మనసులోని పాపాన్ని బయటపెడతాను. అంకం 4, 3, సన్నివేశం 1, ప్రసిద్ధ "To be or not to be" soliloquy. సందర్భం: హ్యామ్లెట్ జీవితం మరియు మరణం గురించి తత్వచింతన చేస్తాడు. సంభాషణ: ఉండాలా లేక ఉండకూడదా? ఇదే ప్రశ్న. ఐదో అంకం 3, సన్నివేశం 1, ఓఫెలియాతో హ్యామ్లెట్ సంభాషణ. సందర్భం: హ్యామ్లెట్ ఓఫెలియాను నిరాకరిస్తూ ఆమెను నన్నేరికి వెళ్ళమని సూచిస్తాడు. అక్కడ సంభాషణ: నీవు నన్నేరికి వెళ్ళాలి. నీవు పెళ్లి చేసుకోవాలంటే ఒక మూర్ఖుడిని పెళ్లి చేసుకో. ఎందుకంటే తెలివైన వారు మీలాంటి వారిని ఎలా మోసగించగలరో తెలుసుకుంటారు. ఆరో అంకం 3, సన్నివేశం 2, మౌస్ ట్రాప్ నాటకం. సందర్భం: హ్యామ్లెట్ నటుల ద్వారా తన తండ్రి హత్యను నాటకం రూపంలో ప్రదర్శించి క్లాడియస్ యొక్క ప్రతిస్పందనను గమనిస్తాడు. సంభాషణ: ఇప్పుడు నేను వేడి రక్తాన్ని త్రాగగలను మరియు భయంకరమైన పనులను చేయగలను. ఏడవ అంకం 3, సన్నివేశం 3, క్లాడియస్ ప్రార్థనా సమయంలో హ్యామ్లెట్. సందర్భం: హ్యామ్లెట్ క్లాడియస్ను చంపే అవకాశం పొందినా అతను ప్రార్థనలో ఉండటం వల్ల ఆ అవకాశం వదులుతాడు. సంభాషణ: ఇప్పుడు నేను అతన్ని చంపితే అతని ఆత్మ స్వర్గానికి పోతుంది. ఇది న్యాయం కాదు. అంకం 3, సన్నివేశం 4, హ్యామ్లెట్ పోలోనియస్ని చంపడం. సందర్భం: హ్యామ్లెట్ తన తల్లి గెట్రూడ్ని ఎదుర్కొంటాడు. ఈ సమయంలో పోలోనియస్ దాగి వింటూ ఉండగా హ్యామ్లెట్ అతన్ని క్లాడియస్ అనుకుని చంపేస్తాడు. సంభాషణ: ఓహ్, ఇది ఎంత అప్రతిపత్తి మరియు రక్తపాతం పని. అంకం 4, సన్నివేశం 4, హ్యామ్లెట్ యొక్క నాలుగవ సోలిలోక్వి. సందర్భం: హ్యామ్లెట్ ఫోర్టిన్బ్రాస్ సైన్యాన్ని చూసి తన చర్యలపై ఆలోచిస్తాడు. సంభాషణ: ప్రతి సందర్భం నాకు వ్యతిరేకంగా ఉంది. నేను ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నాను? అంకం 5, సన్నివేశం 1, యోరిక్ యొక్క కపాలం. సందర్భం: హ్యామ్లెట్ శ్మశానంలో యోరిక్ అనే జోకర్ యొక్క కపాలాన్ని చూసి జీవితం మరియు మరణం గురించి తత్వచింతన చేస్తాడు. సంభాషణ: ఆహా, పేద యోరిక్. నేను అతన్ని బాగా తెలుసు. అతను ఎంత హాస్యంగా ఉండేవాడు. అంకం 5, సన్నివేశం 2, హ్యామ్లెట్ మరియు లార్టిస్ మధ్య ద్వంద్వ యుద్ధం. సందర్భం: హ్యామ్లెట్ మరియు లార్టిస్ మధ్య ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. ఇందులో విషపూరిత తల్వార్ మరియు పానీయం కారణంగా అనేక మరణాలు జరుగుతాయి. సంభాషణ: సిద్ధతే అన్నిటికంటే ముఖ్యమైనది. మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఇక ఫ్రెండ్స్, ఈ ప్రసిద్ధమైనటువంటి షేక్స్పియర్ నాటకం హ్యామ్లెట్ యొక్క చివరి మాటలు చూద్దాం. సందర్భం: హ్యామ్లెట్ తన మరణానికి ముందు హొరాటియోతో మాట్లాడతాడు. సంభాషణ: ఇప్పుడు ఒక మహానుభావుడు హృదయం విరిగింది. శుభరాత్రి ప్రియమైన రాజకుమారుడా, దేవదూతల గానం నీకు విశ్రాంతి కలుగజేయాలి. ఫ్రెండ్స్, విన్నారు కదా ప్రసిద్ధ హ్యామ్లెట్ నాటకం, షేక్స్పియర్ రచన. మరి ఈ నాటకం మీకు ఎంతో మరి చక్కని అనుభూతి కలిగించిందని నేను నమ్ముతూ ఉన్నాను. ఇలాంటి అనేక చక్కని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, please share, like and subscribe. Thank you very much. Thank you for watching. నమస్తే.